హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి butter chicken అయితే చేశాను. చూడండి ఎంతంటే మనకి అసలు restaurant కి వెళ్ళాల్సినంత అవసరమే లేదండి, మనమే ఇంట్లోనే చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, restaurant కి మించి ఉందన్నమాట టేస్ట్ అయితే. ఏమండి, మనం ఏదైనా చేసుకుంటే ఇంట్లోనే చేసుకోవాలి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అలాగే ఈ వీడియోలోకి వెళ్ళి ఈ butter chicken అనేది మనం ఎలా చేసుకోవాలో చేసుకుందామా. చికెన్ అయితే మనం స్కిన్లెస్ తీసుకున్నాం అనమాట. ఈ బటర్ చికెన్కి స్కిన్లెస్ చికెనే కావాలి. హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాం కదా. అలాగే సరిపడా సాల్ట్ వేసుకుందాము, రుచికి సరిపడా సాల్ట్. మొత్తం మనం మ్యారినేట్ చేసుకోవాలన్నమాట. అలాగే నిమ్మకాయ కూడా అనమాట, ఒక నిమ్మకాయ మొత్తం పిండేసాను, మొత్తం ఇలా వేసేసుకోవాలి. మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ అనమాట. ఒక హాఫ్ కిలో చికెన్కి ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయలు అయితే సరిపోతాయి. సగం మనం ఇందులో వేసేసుకొని సగం పక్కన పెట్టేసుకోవాలి. మన ఈ బటర్ చికెన్కి అయితే ముఖ్యంగా కావాల్సింది బటర్ అనమాట. నేను ఇంట్లోనే బటర్ని యూస్ చేస్తున్నాను, మీరు బయట అయినా తెచ్చుకోవచ్చు. దాన్ని మనం ఇలా కరగబెట్టేసుకోవాలి. బటర్ మనం డైరెక్ట్గా వేయకూడదు అనమాట. కొంచెం ఇలా కరగబెట్టామనుకోండి ముక్కలు అన్నిటికీ పడతాయి కాబట్టి ఇలా వేసుకోవాలి. అలాగే ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా ఇందులో వేసేసుకొని ఒక స్పూను ధనియాల పౌడర్, ఒక స్పూను గరం మసాలా. కొంచెం స్పైసీగానే ఉంటుంది చికెన్ అయితే. అలాగే మనం జీలకర్ర ఫ్రై చేసుకొని పొడి చేసుకున్న జీలకర్ర పౌడర్ కూడా ఒక స్పూను, కారం కూడా ఒక స్పూన్ వేసుకుందాము. రుచికి సరిపడా చూసుకొని వేసుకోవాలన్నమాట కారం. పచ్చిమిర్చి అయితే ఒక చిన్న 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 సైజు పచ్చిమిరపకాయలు అనమాట, ఒక 5-6 సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి. అలాగే కొంచెం పసుపు అనమాట, హాఫ్ స్పూన్ పసుపు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, అలాగే కొంచెం పెరుగు అన్నమాట. కొంచెం మనకు హాఫ్ కిలో చికెన్ కాబట్టి కొంచెం ఒక 2-3 స్పూన్లు వేస్తే సరిపోతుంది. మొత్తం అన్నమాట చక్కగా మిక్స్ చేసేసుకొని మనం మ్యారినేట్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి.
మనం ఈ చికెన్ అయితే బటర్ చికెన్కి అయితే మొత్తం మ్యారినేట్ చేసేసి మసాలాలు మొత్తం వేసేసి మ్యారినేట్ చేసేసాం అనమాట. ఒక గంట సేపు పక్కన పెట్టేసుకుందాము. మిక్సీ జార్ అయితే ఒకటి తీసుకుందాము. అందులోకైతే మనకి కొంచెం పక్కన తీసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆ ఆనియన్స్ ఇందులో మిక్సీ జార్లో వేసేసుకొని అలాగే ఒక హాఫ్ స్పూన్ అనమాట కారం కూడా వేసుకుందాము. అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని దీన్ని అయితే మిక్సీ పట్టేసుకుందాము. స్టవ్ మీద అయితే బౌల్ పెట్టేసుకొని కొంచెం బటర్ వేసేసుకుందాము. అలాగే కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు, మనం ఒక గంట సేపు నానబెట్టుకున్న మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా చికెన్ని, ఆ చికెన్ కూడా ఇందులో వేసేసుకొని ఫ్లేవర్ అయితే చాలా అంటే చాలా బాగుందండి, అద్దరిపోతుంది అనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై అయితే చేయండి. చూసారు కదా, చికెన్ అయితే చక్కగా మగ్గిపోతుంది అనమాట. ఒక 5-10 నిమిషాల వరకు ఇలా చక్కగా మగ్గనివ్వాలి. చికెన్ అయితే బాగా మగ్గిపోయిందండి. ఏంటంటే మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసాం కదా ఒక గంట సేపు వరకు. అలాగే కొంచెం వాటర్ కూడా పోసేసుకుందాము. నీళ్ళు అయితే పోసుకున్నాం కదా, మనం ఫ్రైడ్ ఆనియన్స్, కరివేపాకు, కొంచెం కారం మిక్సీ పట్టుకున్నాం కదా, ఇది కూడా ఇందులో వేసేసి చక్కగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకుందాము. మనకి చికెన్ ఉడికిందో లేదో ఒకసారి చూద్దామా. చూడండి, మనం వేసిన ఈ బటర్ అంతా ఆయిల్ లాగా పైకి వచ్చేసింది అనమాట. చూసారు కదా, చక్కగా బాయిల్ అయిపోయింది. అలాగే ఒక్క స్పూన్ అనమాట దీని మీద కొంచెం నెయ్యి వేసుకున్నాం అనుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది, ఇంకా టేస్ట్ అయితే డిఫరెంట్గా ఉంటుంది. ఒక్క స్పూను నెయ్యి కూడా వేసుకుంటున్నాను. మొత్తం ఇలా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని రైస్లోకైనా చపాతీలోకైనా బిర్యానీలోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.